మోటార్ ఆన్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నానండి. ఫ్రెండ్స్, గుడ్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు ఈరోజు ఉదయం నేను సరిగ్గా పాలు తీద్దామని వచ్చేటప్పుడు కంటే రాజావారు, అదేనండి మా బుల్లి దూడ మా దొడ్లో కొత్తగా వచ్చిందండి. రాత్రి ఏ టైం నేను ఏందో తెలియదు, రోడ్డు మీదకి వచ్చి ఇలా చూస్తుందండి బాబు. ఎప్పుడు నేసింది ఇది, ఇంకో 4-5 రోజుల తర్వాత ఎంత అనుకున్నాను, వచ్చేసిందండి. ఇంతకీ ఏం దూడ నెట్టింది అనుకున్నారు? <laughs> మగదూడండి, అదేనండి దున్నపోతు. ఏమండోయ్, మీకు చెప్పొచ్చే విషయం ఏంటంటే, యథావిధిగా రోజు మాదిరిగా దూడని ఇప్పేసాడండి మా పాలేరు. సరిగ్గా లోపల తోలుకెళ్తున్నాడు. తోలుకెళ్తుంటే అంతలెక్కెళ్ళి సర్ర పరిగెత్తుకుంటే దాన్ని మన వచ్చేసిందండి. ఏంటి ఇలా వచ్చేసిందని నేను కూడా వెళ్ళి లోపల తోలుకెళ్ళానండి. అది మళ్ళీ లగెత్తుకు వచ్చేసింది. అరే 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 నువ్వు కంగారు పడకరా, అది ఎందుకు వస్తుందో చూద్దాం రాని అని చెప్పేసి ఊరుకున్నాను. తీరా అది వచ్చేసి ఏం చేసింది అనుకున్నారు, బొట్లో పెట్టిన దాన్ని దూడకాడ పడుకుందండి. ఆ పొడి చేస్తానికి వచ్చిందండి బాబా. ఆ పొడితే ఎందుకు లేదు, దాన్ని డిస్టర్బ్ చేయ కోపంలో ఉండరు బాబు, delivery అయింది కదా అని చెప్పాను. ఎందుకంటే మాతృప్రేమ కదండి, బిడ్డకండి కదండి, తల్లి ప్రేమ అండి. చూడండి మీరే దాని దగ్గర ఎంత చక్కగా ఎలా పడుకుందో. రండి, ఇదిగోండి ఇదిగోండి, అదిగోండి మా దూడ కొత్తగా వచ్చిందండి. కొత్తగా దొడ్లోకి వచ్చిన దూడ అండి ఇది. తల్లి ఇది మళ్ళీ ఎదురుకుండా వెళ్తే పొడుద్దని భయం వేస్తుందమ్మా. పర్వాలేదండి, ఏం లేదు ఏం లేదు, నిన్నేం డిస్టర్బ్ చేయట్లేదు ఉండే బాబా. బంగారం అమ్మా, బంగారం. Very good very good. దీన్ని ఇక్కడ గోకాలండి, దీనికి కొంచెం చక్కగా దురద గట్ట తీరుతూ ఉంటుంది అనమాట. మనల్ని రాని దగ్గరికి, ఎందుకని దీన్ని మచ్చి చేసుకోవడం అనమాట జంతువులు. హాయ్, అరే కొంచెం ఎలా చూపించమ్మా బాబా బంగారం. సార్ మంచి మగతనం ఉన్నారండి, ఎందుకంటే ముర్రుపాలు కదండి తాగింది. ఆవిడ వెనకాల ఉన్న ఆవిడేమో లక్ష్మి, చాలా అమ్మో ఆవిడ కూడా లేచిపోతుంది. Very good very good very good. ఏం చేయండి, బాయ్ అండి. Thank you friends, bye bye.